హాయ్, నమస్తే. అమరావతి రాజధానిలో గతంలో పొలానికి వెళ్ళి కూలి పని చేసుకునే వారి యొక్క జీవన విధానం ఒకప్పుడు ఎలా ఉంది, ల్యాండ్ పూలింగ్ తర్వాత జీవన విధానం, వారి యొక్క జీవన విధానం ఏ విధంగా ఉన్నది, దాని గురించి మనం ఇప్పుడు చర్చించుకుందాం. ముందుగా నా వీడియో చూసే వాళ్ళకి ఒక విజ్ఞప్తి, నేను రాజధాని అమరావతికి వ్యతిరేకంగా మాట్లాడటలేదు. ఎప్పుడైతే అమరావతిని కాదు, ఏ రాష్ట్రానికైనా రాజధాని అనేది ఆర్థికంగా 50% మనీ ఆ రాజధాని నుంచే వస్తాయి డబ్బులు. మ్యాక్సిమం ఇప్పుడు మనం ఎక్కడ హైదరాబాద్ తీసుకున్నా, ముంబై తీసుకున్నా, ఏదైనా చెన్నై తీసుకున్నా, మనం ఏ రాష్ట్రానికైనా ఆర్థికంగా రాజధాని డబ్బులని రావటం రాజధాని నుంచే వస్తాయి. సో రాజధాని డెవలప్ అవటానికి నేను చాలా వరకు సపోర్ట్ చేస్తాను. కానీ ఇక్కడ ఏమిటంటే ఈ పూలింగ్ తీసుకుంటాం వలన ఏది ఎక్కువ శాతం దాదాపు 33,000 ఎకరాలు 2014-19 మధ్య చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నారు, ప్లాట్లు ఇచ్చారు. ఓకే, అప్పుడు రైతుల యొక్క పరిస్థితి ఎలా ఉందో తర్వాత చర్చించుకుందాం. ఇప్పుడు ఈరోజు మనం అనుకున్నది కూలి వారి యొక్క కూలి పని చేసుకున్న వారి పరిస్థితి యొక్క జీవన విధానం ఎలాగుందో మాట్లాడాలి. సో దాని గురించి ఇప్పుడు మేము మాట్లాడతాం. 33,000 ఎకరాలు తీసుకొని ప్లాట్లు ఇచ్చారు. ఇక్కడ రాజధాని యొక్క కూలీ పని చేసుకునే వాళ్ళు, పొలానికి వెళ్ళి కూలి పని చేసుకునే వారి పరిస్థితి కూడా ఇప్పుడు అర్థం చేసుకున్నారు. వాళ్ళకి 2,500 రూపాయలు వాళ్ళకి నెల నెల ఇవ్వాలని అనుకున్నారు. కార్యక్రమం మొదలుపెట్టారు, ఇచ్చారు. సో అప్పుడెంత 21,300 సుమారు పెన్షన్లు అనమాట. పెన్షన్ రూపంలో 2,500 ఇచ్చారు. సో మనం ఇక్కడ మాట్లాడుకుంటే ఎలా ఉందంటే, ఒక కుటుంబంలో ఇద్దరు ఆడవారు వెళ్ళి, ఒక మహిళ ఉంటుంది, దాని తోడుపాటు ఒక పిల్లల్ని ఎవరో ఒకరిని తీసుకెళ్ళి, ఒక ఆడవాళ్ళు ఒక ఇద్దరు వెళ్ళి నెల రోజువారీ కూలీ ఎంతండి, 300, 350 రూపాయలు సుమారుగా. వారు నెలకొచ్చేసరికి సుమారుగా 14,000 రూపాయలు వాళ్ళకి ఒకప్పుడు పొలం పనికి వెళ్ళి, పొలం కూలీ పనికి వెళ్ళి సంపాదించుకునేవారు. అసలు జీవన విధానం, మానవుని యొక్క జీవన విధానం ఇప్పుడు ఎలా ఉంది? హాస్పిటల్ మెయింటెనెన్స్ కోసమే సుమారు 4,000 రూపాయలు ఏ విధంగా అయినా ఖర్చు అవుతున్నాయి నెలకు వచ్చి, ట్యాబ్లెట్స్ రూపంలో కానీ, మెడిసిన్స్ రూపంలో కానీ, లేకపోతే ఇంకా ఏమన్నా హాస్పిటల్కి వెళ్తే ఖర్చు అధికంగా ఉండిద్ది, అందరికీ తెలుసు. సో హాస్పిటల్ ఖర్చు 4000 ఉంటున్న టైంలో మనకి ఇక్కడ 2500 రూపాయలు ఇస్తున్నారు. ఆ 2500 ఏ విధంగా సరిపోతాయి? సో మగవారు చేసుకొచ్చే పని గురించి అడగవచ్చు. మగవారు చేసుకొస్తారు, మగవారు చేసేవి వాళ్ళ యొక్క ఖర్చులకి మ్యాక్సిమం సగం ఖర్చులు వాళ్ళకి అటే వెళ్ళిపోతాయి. సో కూలి పని చేసుకునే వాళ్ళు ఏదైనా మెయింటెనెన్స్ ఉంటుందండి, మామూలుగా వాళ్ళ యొక్క ఖర్చులు అవసరం ఆ ఖర్చులకు వెళ్ళిపోతాయి. సో ఇక్కడ ఏం జరుగుతుంది, ఈ యొక్క 2500 సరిపోవు. వాళ్ళ యొక్క జీవన విధానం చాలా కష్టంగా ఉంటుంది. ఇది సరిపోక ఈ కూలీ వాళ్ళు ఏం చేస్తున్నారు, రోజువారికి వడ్డీలు, రోజువారీ వడ్డీలు, వారాలు వారాలు వడ్డీలు తీసుకొని 5 రూపాయలు 10 రూపాయలు వడ్డీకి కడుతున్నారు. వాళ్ళ ఎదుగుదల ఎక్కడి నుంచి వచ్చింది? గవర్నమెంట్ కూడా ఆలోచించాలి. గవర్నమెంట్ కూడా ఆలోచించాలి. ఇప్పుడు ఏంటంటే వాళ్ళ యొక్క వాయిస్ బయటకు చెప్పుకోలేక ఉండొచ్చు. ఎందుకంటే ఇక్కడ గవర్నమెంట్ అదే ఇక్కడ 33,000 ఎకరాలు పూలింగ్ తీసుకోకుండా జస్ట్ కొంచెం 10,000 ఎకరాలు తీసుకుంటే పక్క ఊరికెళ్ళి వాళ్ళు కూలి పనులకు వెళ్ళేవారు, వాళ్ళ యొక్క జీవన విధానం యథావిధిగా ఉండేది. కానీ ఒకేసారి 33,000 ఎకరాలంటే ఎక్కడికి వెళ్ళాలో తోచక అక్కడే ఉండి పని చేసుకోవాల్సిన పరిస్థితి. సో అక్కడే ఉంటే ఇక్కడ ఏమన్నా ఇమీడియట్గా ఇప్పటికి ఇప్పుడు మనకి రాజధాని డెవలప్ అయిందా? అవ్వలేదు. గతంలో 5 సంవత్సరాలు కూడా, 5 సంవత్సరాల్లో కూడా గవర్నమెంట్ యొక్క ఆఫీసు కడతానికే 5 సంవత్సరాలు టైం సరిపోలేదు. అలాంటి పరిస్థితి ఇంకా పేదవారైనటువంటి మిడిల్ క్లాస్ కానీ లేకపోతే కూలి పనులు చేసే వాళ్ళకి కానీ జీవన విధానంలో ఏ విధంగా మార్పు తీసుకొస్తున్నారు? ప్రజల చేత ప్రజల ద్వారా ఎన్నుకోబడినటువంటి ప్రజానాయకులు వాళ్ళు ముందర ఆలోచించాల్సింది కూడా ఒక విషయం ఉంది. ఇంత భూమి తీసుకునేటప్పుడు ఎన్ని విధాల సమస్యలు వస్తాయి అని కూడా ఒక ఆలోచించాలి. ప్రజలు ఇబ్బంది పడకూడదండి ప్రజాపాలనలో ఎప్పుడైనా కానీ.
100 మందిలో ఒక్కలైనా ఇబ్బంది పడకూడదు. ఆ విధంగా ప్రజా పాలన ఉండాలి. ఇప్పుడు ఇంత భూమి తీసుకున్నప్పుడు ఎన్ని విధాల ప్రజల జీవన విధానం ఏ విధంగా మార్పు వచ్చిందో ఆలోచించాల్సిన అవసరం ఎలా అయినా గవర్నమెంట్కి, ప్రభుత్వాలకి ఉంది. మీరు ఇచ్చే 21,000 పెన్షన్లు ఇచ్చారు గతంలో. 21,000 కాదు, ఇంకా ఎక్కువ మంది ఉండారు కూలీలు. మరి వాళ్ళ యొక్క జీవనం ఆ 2,500 కూడా రాని వాళ్ళు ఎన్నో వందల సంఖ్యలో ఉండారు. వాళ్ళ యొక్క పరిస్థితి ఏంది? ఇప్పుడు పిల్లల యొక్క భవిష్యత్తు ఏమిటి? పిల్లల్ని చదివించుకోవాలా? ఇక్కడ మామూలుగా కుటుంబం యొక్క అవసరాల కోసం సంపాదించుకోవాలా? ఏమిటి, ఏ విధంగా చేయాలి? పిల్లల యొక్క చదివించాలంటే ఒక స్కూల్కి గవర్నమెంట్ స్కూల్కి పంపించే పరిస్థితులు లేవు ఇప్పుడు. ప్రైవేటు స్కూళ్ళు పంపించాలంటే సంవత్సరానికి వచ్చి 40,000, 30-40 వేలు, 30,000, 30-40 వేలు ఎల్కేజీ యూకేజీలకి 30-40 వేలు అవుతున్నాయి. చదువు లేనిది వారి యొక్క జీవన విధానం ఏమిటి? సో దీనికి ఒక రీజన్ కూడా ఉండాలి. గవర్నమెంట్ గత కొన్ని లిమిట్ ఇవ్వాలి. ఇన్ని సంవత్సరాల్లో ఈ విధంగా ఇన్ని సంవత్సరాలు మీకు 2 years 3 yearsలో మీకు ఉపాధి చూపిస్తాము, మీకు జీవన విధానం చూపిస్తాము, ఏ విధంగా బతకాలో చూపిస్తామని ఒక హామీ కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంది కూలి పని చేసుకునే వాళ్ళకి. అధికంగా ఇక్కడ ఏంటంటే అమరావతి రాజధానిలో అంతా భూమి ఇచ్చిన వాళ్ళు, భూమి మీద బతికే కూలీలు ఎక్కువ మంది ఉంటారు. ఓకే, ఇప్పుడు జరిగింది జరిగింది జరిగింది, ఓకే. వాళ్ళ యొక్క ఇప్పుడు ఒక చోట డెవలప్మెంట్ జరగాలంటే ఏదో ఒకటి లోటుపాట్లు ఉంటాయి, సమస్యలు ఉంటాయి. దాన్ని కానీ రెక్టిఫై చేసుకునే అంత ఒక క్వశ్చన్ మార్క్ ఉండాలి మనకి. ఏ విధంగా రెక్టిఫై అయితే ఇక్కడ జీవన విధానం ఎలా ఉంటుంది, ఇక్కడ లేబర్ ఎంతమంది ఉంటున్నారు, మిడిల్ క్లాస్ ఎంతమంది ఉంటున్నారు, భూములు ఎంతమందికి ఉన్నాయి అని ఒక లెక్క ఉండుద్ది. ఆ లెక్క ప్రకారం అందరికీ న్యాయం, సమన్యాయం చేయాల్సిన అవసరం ప్రభుత్వానికి ఉంది. సో ఇప్పుడైనా కానీ మేల్కొని ప్రభుత్వం అనేది ఇప్పుడు రెండో విడత కూడా భూమి 45,000 ఎకరాల దాకా తీసుకోవాలనుకుంటున్నారు. గత ఎప్పుడో 30-40 సంవత్సరాలు డెవలప్మెంట్ని ఆలోచనలో పెట్టుకొని ఇప్పుడు భూమి తీసుకుంటాం వలన ప్రజెంట్ ఇప్పుడు ప్రజలు పడుతున్నటువంటి జీవనం సాగించటానికి ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందులు కూడా వారి ప్రభుత్వం కూడా వాళ్ళ క్వశ్చన్ మార్క్ ఉండాలి. వాళ్ళకి ఈ ప్రాబ్లం సాల్వ్ చేసే అంత వాళ్ళకి ఆన్సర్ ఉండాలి. సో ఏంటంటే ఈ 33,000 ఎకరాలకి ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. లేబరు అనే ఇక్కడ కూలి పని చేసుకునే వాళ్ళు లేబర్లోనే కూలోళ్ళు ఉండరండి, అన్ని కులాల్లోనే ఉంటారు. సో కూలి పని చేసుకునే వాళ్ళు ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు, మీకు తెలియట్లేదు. అది వాళ్ళ వాళ్ళే ఇబ్బందులు పడుతున్నారు. ఇక్కడ ఎన్నో సమస్యలతో సతమతమవుతున్నారు. సో వాళ్ళకి కావలసినటువంటి సదుపాయాలు ఏమంటే ఇప్పుడు ఈ రాజధాని పరిధిలో వాళ్ళకి సబ్సిడీ ప్రకారం సరుకులు కూడా అందించే అంత అవకాశం మీకు గవర్నమెంట్కి ఉంది. వాళ్ళ యొక్క జీవన విధానంలో ఇప్పుడు సబ్సిడీ ఒక 100 రూపాయలు అయితే సరుకులు 50 రూపాయలు కూడా సబ్సిడీ ఇచ్చి వాళ్ళని ఆదుకుంటే కొంచెం ఆ కూలి పని చేసే వాళ్ళు కూడా కొంచెం హ్యాపీగా ఉంటారు. వాళ్ళకి ఈ యొక్క జీవన విధానం కొంచెం తగ్గిద్ది. సో మరియు ఇంకా నేను ఇంకొక సజెషన్ చేసేది ఏంటంటే లోన్ సౌకర్యం కూడా వాళ్ళకి కల్పించాలి. లేబర్ ఇప్పుడు కూలి పని చేసే వాళ్ళకి పొలాలు ఉండవు, ఆస్తులు ఏమి ఉండవు. వాళ్ళకి బ్యాంకులు కూడా లోన్లు ఇచ్చే అవకాశం కూడా ఎట్టి పరిస్థితుల్లో లేదు. సో గవర్నమెంటే ముందుకొచ్చి బ్యాంకుల ద్వారా ఏ విధమైనా కానీ ఎలా ఏ విధంగానైనా కానీ వాళ్ళకి జీవనం ఒక దారి చూపించాలి. ఒక లోను ఒక 50,000, 1,00,000 రూపాయలు అలాగా లోన్లు ఇస్తే వాళ్ళ యొక్క ఏదన్నా చిన్న చిన్న వ్యాపారాలు అలాంటివి ఏమైనా పెట్టుకోవటానికి కావాల్సినటువంటి అవకాశాలని కల్పించాలి. 50,000, 1,00,000 రూపాయలు, 2 లక్షలు అలా లోన్లు ఇవ్వాలండి. ఇంకొకటి ఏంటంటే నేను కోరేది, ఆ కూలి పని చేసుకున్న వాళ్ళ ఇళ్లల్లో చదువుకునే పిల్లలు ఉంటారు. ఆ పిల్లలకి ఉద్యోగ అవకాశాలు చూపించాలి. ఉద్యోగ అవకాశాలంటే ఇప్పుడు గవర్నమెంట్ ఉద్యోగాలు మాట్లాడట్లేదండి నేను. కాంట్రాక్ట్ బేసిక్ మీద ఇప్పుడు జరుగుతున్నాయి. ఇప్పుడు వేలల్లో బయట నుంచి, బయట రాష్ట్రాల నుంచి వేలల్లో ఒక తెచ్చుకుంటున్నారు, ఏది ఎంప్లాయీస్ని తెచ్చుకుంటున్నారు. అంత దూరం వెళ్ళే బదులు ఇక్కడ కూలి పని చేసుకునేటువంటి ఇళ్లల్లో ఉన్నటువంటి ఒక నిరుద్యోగులు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళకి ఆ అవకాశాలను కూడా కల్పిద్దాం అనే ఆలోచనలో కూడా లేరు. ఏదో వెళ్తున్నారు, వేరే పొరుగు రాష్ట్రాలకు వెళ్తున్నారు, అక్కడ నుంచి కాంట్రాక్ట్ ఎవరికో కాంట్రాక్ట్స్ ఇస్తున్నారు. ఆ కాంట్రాక్ట్ వాళ్ళు ఏంటంటే బయట నుంచి ఎంప్లాయీస్ని తెచ్చుకుంటున్నారు. ఈ లోకల్లో అమరావతి రాజధానిలో కూలి పని చేసుకునే వాళ్ళ యొక్క పిల్లల్ని పెట్టుకుంటానికి ఇప్పుడు పరిస్థితులు లేకుండా పోయినాయి. గవర్నమెంట్ కూడా ముందుగా ఈ చర్య తీసుకుంటే కూలి పని ఇక్కడ పొలం మీద ఆధారపడి కూలి పని చేసుకునేటువంటి కుటుంబాలు కూడా, వాళ్ళు కూడా మంచిగా జీవన విధానం ఉంటుంది. ఇది ప్రజాపాలనలో ప్రజలకి మేలు చేసినట్టు అవుతుంది. సో ఇప్పటికైనా కానీ గవర్నమెంట్ తగు చర్యలు తీసుకుంటుందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను. Thank you.